సంగారెడ్డి జిల్లా దోమడుగు గ్రామంలో గురువారం రాత్రి బీ ఫార్మసీ విద్యార్థిని ఆత్మహత్యకు పాలైంది. ప్రేమ పేరుతో వేధింపులు భరించలేక ఇంటి నాలుగో అంతస్తుపై నుంచి దూకింది. ఆసుపత్రికి తరలిస్తుండగా యువతి మృతి చెందింది. సోషల్ మీడియా ద్వారా అమ్మాయిలను ట్రాప్ చేసి గంజా బ్యాచ్ వేధింపులకు పాల్పడుతున్నారని, అదే గ్రామానికి చెందిన యువకుడు అమ్మాయి కుటుంబానికి కూడా బెదిరింపు చేశాడని సమాచారం. గుమ్మడిదల ఎస్ఐ మహేశ్వర్ రెడ్డి ఘటనా స్థలానికి చేరుకొని విచారణ చేపట్టారు.
దోమోడ గ్రామంలో నిన్న సాయంత్రం జరిగిన ఎనిమిది పదహారు నిమిషాలకు తేజశ్రీ అమ్మాయి మా ఇంటి పక్కనే ఉంటుంది. ఆమె బిల్డింగ్ పై నుంచి పడి ఆత్మహత్య చేసుకుంది. నాకు కొద్దిగా తెలిసిన ప్రకారం ఇక్కడ దోమడు గ్రామంలో యువత డ్రగ్స్కు కొంతమంది బానిసయ్యి అమ్మాయిల ఫోన్ నంబర్ తీసుకొని అలా ట్రాప్ చేసి వాళ్ళను ఏదో విధంగా బలవంతాలకు గురి చేసి, మరి అదేవిధంగా ఆ తల్లిదండ్రులు కూడా కొంచెం ఆ పిల్లగానికి.
బిల్డింగ్ దూకి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. కానీ ఇది ఆత్మహత్య కాదు. శ్రీహరి అనే అబ్బాయి లా గత వారం రోజుల నుంచి వెళ్ళి ట్రాప్ చేసి తీసుకెళ్ళి బయట తీసుకెళ్ళి మళ్ళీ తీసుకెళ్ళి కౌన్సిలింగ్ ఇచ్చిన మళ్ళీ ట్రాప్ చేసి ఇక్కడ డిప్రెషన్ మూడు లాస్ట్ త్రీ డేస్ నుంచి వెళ్ళి డిప్రెషన్లోకి వెళ్ళిపోయే అమ్మాయి ఈరోజు ఆత్మహత్య చేసుకుంది. ఇది ఆత్మహత్య కాదు, వాడి పెట్టిన టార్చర్ వల్లనే ఈ అమ్మాయి చనిపోవడం జరిగింది. ఇది ఆత్మహత్య కానీ భావించట్లేదు మేము. హత్య, ఇది హండ్రెడ్ పర్సెంట్ హత్య. వాడిని ఎట్టి పరిస్థితుల్లో ఉరి తీసేదాకా మేము అందరం పోరా పోరాటం చేస్తూ ఉంటామని.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.